Rishiraj
channel T V.
Welcome to R R news. Gummadidala municipality Bonthapalli పారిశ్రామిక ప్రాంతంలో అనేక పరిశ్రమలు ఉండటం వల్ల వర్షం పడితే చాలు కంపెనీ వ్యర్థ జలాలు బయటకు వదిలేస్తున్నారు. ఈ వ్యర్థ జలాలు వర్షం నీరులో కలవడంతో చెరువులోని నీళ్లు కలుషితమై చేపలు మృత్యువాత పడుతున్నాయి. కొన్ని పరిశ్రమలో ఉన్న బోరులో ఈ వ్యర్థ జలాన్ని వదలడంతో పక్కనే ఉన్న రైతు బోరు నుండి ఈ వ్యర్థ జలం బయటకు వస్తున్నాయని, వేసిన పంట పండడం లేదని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు నేను మూడు సంవత్సరాల నుంచి నేను చేంజ్ చేస్తా ఉన్నాను. అక్కడ నైట్ నైట్లో ఏం చేస్తున్నారు, బోర్వెల్ వస్తుంది. బోర్వెల్ ఎక్కడ పోతుందని చూస్తే ఎవరైనా వేస్తున్నామో, రైతులు ఎవరైనా బోర్ వేస్తున్నామో అనుకుంటే కాదు, వేస్తలేరు. బో కంపెనీలోకి వెళ్ళిపోతుంది బోర్వెల్. బోర్వెల్ కంపెనీలోకి వెళ్ళిపోయి బోర్ వేస్తూ ఉన్నారు. అక్కడ నీళ్ళు పడతలేవు, ఊ ఊరికేనే పొక్కలు వేస్తూ ఉన్నారు. పొక్కలు ఎందుకు వేస్తున్నారు అబ్బా అని చెప్పేసి ఒకరోజు సార్ ఉన్నాడా అని పోయేసి ఇట్లా కామ చూసేసి వచ్చినాను. అయితే బోర్వెల్ మూడు నాలుగు బోర్వెల్ పొక్కలు వేసేసి ఇది ఏదైతే ఎఫ్లెంట్ వాటర్ ఉంటుందో ఆ ఎఫ్లెంట్ వాటర్ కెమికల్ అనేది ఈ పైపుల ద్వారా తీసుకొచ్చి ఆ పొక్కలలో వేసి ఇడిచిపెడుతున్నారు. ఆ ఇడిచబెట్టిన వాటర్ వచ్చేసి బయటకు వచ్చేసి మా దగ్గర మా పంట పొలాల్లోకి వెళ్ళి వెళ్ళి బయటకు వెళ్ళేసి మా పొలాల్లో ఉప్పులాగా బయటకు వెళ్తుంది. పొలం అంతా ఉప్పులాగా తయారైపోతుంది. మేము నాటేసి మందు తల్లి చేసినంత వేస్ట్ అయిపోతుంది.
పద్మావతి అయితే ఒక మూడు నాలుగు నెలల నుంచి అయితే విపరీతమైన వాసన వదులుతుండు. దానివల్ల అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుతున్నారు. కంపెనీ ఏమో పొజిషన్ ఏమో ఎక్కువ వదులుతుండు, పర్మిషన్ ఏమో కొన్ని బ్యాచ్లకే తీసుకొని విపరీతమైన బ్యాచ్లు వేసి ఊరికి నష్టపరిహారం ఎక్కువ నష్టం విధం కలిగేలాగా కంపెనీ వ్యవహరిస్తుంది. ఈ యాజమాన్యానికి పీసీపీ వాళ్ళు తొత్తులుగా మారి ఈ కంపెనీకి విపరీతమైన కాలుష్యం విడిచిపెట్టడానికి ఇప్పుడు వర్షాకాలం వస్తే కూడా వెనుక బ్యాక్ సైడ్ నుంచి మొత్తం పైపులు వదిలి కెమికల్ ఏమో ఈ మన రాయన్ చెరువుకి వెళ్తుంది. దానివల్ల ఎంతో మంది బాధపడుతున్నారు, ఎవరు పట్టించుకుంటలేరు. దీని మీద పీసీపీ వాళ్ళకు పెద్ద కాంపిటీషన్ చేసినా పీసీపీ వాళ్ళు వచ్చి కంప్లైంట్ తీసుకుంటలేరు. ఏమైనా ఉంటే కంపెనీ ఉందాయా కంపెనీ ఉందాయా అని మాట్లాడుతున్నారు. ఆ కంపెనీ తోటి బొంతపల్లి లీడర్లకు కానీ స్థానికులకు కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. ఆ కంపెనీ తక్షణమే మూసేయాలని కోరుకుంటూ.
గ్రోత్ లేకుండా పంటలు పండకుండా ఈ రేపు రేపు ఈ కంపెనీ ద్వారా ప్రమాదం ఉంది కాబట్టి ఈ మెట్రోకెమ్ కంపెనీని తక్షణమే మూసివేయాలని చెప్పేసి నేను మొన్న ఎంఆర్ఓ కూడా వినతి పత్రం సమర్పించడం జరిగింది. రేపు కలెక్టర్ కూడా రేపు నెక్స్ట్ వీక్లో కలెక్టర్ కూడా ఇవి ఇస్తాను. దాని తర్వాత పీసీబీ ఆర్సీపురం గారికి కూడా ఇస్తాను. దాని తర్వాత జోనల్ ఆఫీసు సనత్ నగర్ గారికి కూడా ఇస్తాను. వాటర్ శాంపిల్స్ తీసి ఆ రిపోర్ట్స్ కూడా అన్నీ కూడా పెట్టి ఈ కంపెనీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కంపెనీ మూసివేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా పంట పొలాలు కూడా ఇవన్నీ బీడు భూములు అయిపోయినాయి.
రైతులంతా నష్టం అవుతున్నారు.
మంచి పంటలు పండేది, బోర్లు మంచిగా పోసేది, బోర్లు పోస్తున్నాయి ఇప్పటికి కూడా, పోసలేవని అంటలేను. అన్ని కెమికల్ వాటర్ రావడం జరుగుతుంది.
కెమికల్
ఆ కెమికల్ వాటర్ రాకపోతే ఇక్కడ కూడా పంట పొలాలు వేసుకొని ఆ రైతులు కూడా బాగుపడతారు. ఇప్పుడు ఎకరం భూమి అమ్ముదామంటే కూడా ఎవరు రావడం లేదు. బొంతపల్లి, దోమడుగు ఈ కాలుష్యం అయిపోయి ఈ ఇప్పుడు ఎటువంటి భూముల రేట్లు కూడా చాలా తగ్గిపోయినాయి. ఈ కెమికల్ కంపెనీలు వర్షం పడ్డప్పుడు వర్షంలో కొడుతున్నారు, తర్వాత వర్షం లేనప్పుడు బోర్లు వేసి వాళ్ళు కాంప్రెసర్ పెట్టి కాంప్రెసర్ ద్వారా కొడుతున్నారు.
బోర్లలో
ఈ వల్ల వాయు కాలుష్యం. ఒక పర్మిషన్ ఒక డ్రగ్స్ తీసుకుని ఇరవై డ్రగ్స్లు తయారు చేస్తున్నారు వాళ్ళు. అటువంటి కంపెనీని తక్షణమే మూసివేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ రైతులను కూడా ఆదుకోవాలని చెప్పేసి ఈ కంపెనీ మూసినట్టయితే మిగతా కంపెనీలు కూడా కొంచెం తెలివి వస్తుంది.
చర్య తీసుకొని
మిగతా కంపెనీలు కూడా ఏమీ అది కాదు. అక్కడ అంగడి బజార్లో ఉన్నట్టు షాయిమేడ్ కంపెనీ వాళ్ళు మోహన్ రావు వేరే వాళ్ళకి అమ్మేయడం జరిగింది. అయినా వాళ్ళు బోర్లలో కొడుతున్నారు. ఆ చుట్టుపక్కల ఇండ్లు కూడా అన్నిట్లలో బోర్లలో కూడా కెమికల్ రావడం జరుగుతుంది. ఇటువంటి అక్కడ పోతే దోమడుగు చెరువు కూడా, దోమడుగు కుంట కూడా ఒక కంపెనీ ఆ కుంటనే నింపడం జరిగింది. ఆ కుంట నింపితే వీళ్ళు ఇక్కడ ఉన్న బొంతపల్లి ఉన్నటువంటి రైతులు పోయి అడిగితే పోలీసులను పెట్టి పోపీయడం జరిగింది బునాదులలో ఇట్రో ఫోర్లో.
రోడ్
ఇది న్యాయం కావాలి, మనకు డబ్బులు అవసరం లేదు, ఎటువంటి పనులు అవసరం లేదు. మనకు న్యాయమైనట్టయితే ఇప్పుడు కాలుష్యం తగ్గించుకోవడం జరిగితే అందరూ కూడా బాగుపడతారు. ఇక్కడ ఉన్నటువంటి జనాలు కూడా అందరూ కూడా బాగుపడతారు. ఎంతోమంది నష్టపోయినటువంటి రైతులను కూడా ఆదుకోవాలని ఆదుకోవాలి ఆదుకోవాల్సి వస్తుంది. ఇక్కడ పక్కనే గుమ్మడిదల పోతే మంచి పంట పొలాలు, అక్కడ నల్లవల్లి, కొత్తపల్లి అక్కడ మంచి పొలాలు. ఇక్కడ రైస్ ఎవరైనా కెమికల్తో పండించినట్టయితే రైస్ కూడా మార్కెట్లో ఇవ్వడం తీసుకోవడం లేదు బొంతపల్లి అంటే.
తీసుకోవట్లేదు. వంట వాళ్ళు దొంగలు కూడా తీసుకోవట్లేదు.
అట్లా అట్టి పరిస్థితుల్లో కూడా ఈ కెమికల్ కంపెనీలను ఈ కాలుష్యాన్ని అయితే ఎవరైతే వదులుతున్నారో వాళ్ళను తక్షణమే చర్యలు చేపట్టి, వాయు కాలుష్యం కూడా వదులుతున్నారు. వాయు కాలుష్యంతో కూడా ఇక్కడ ఇండ్లలో ఉన్నటువంటి రేలింగులు, గేట్లు మొత్తము తుప్పు పట్టి పడిపోవడం జరుగుతుంది. అటువంటి కంపెనీలను ఒక పర్మిషన్, ఒక డ్రగ్స్ పేరు పర్మిషన్తో ఇరవై డ్రగ్స్లు తయారు చేసుకొని వాళ్ళు డబ్బులు దండుకొని ఇక్కడ లీజుకు తీసుకొని కంపెనీని అక్కడ వైజాగ్లో పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ అక్కడ వైజాగ్ దాంట్లో కూడా సముద్రంలో కూడా అక్కడ కాలుష్యం చేయడం జరుగుతుంది. అక్కడ కూడా బాగా లొల్లులైనవి. ఈ తక్షణమే ఈ కంపెనీ మీద చర్య తీసుకొని ఈ మెట్రోకెమ్ కంపెనీని మూసివేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పీసీబీ అధికారులు ఇటువంటి పరిశ్రమలపై నిఘా పెట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. చూస్తూనే ఉండండి ఎప్పటికప్పుడు ఆర్ఆర్ న్యూస్.